హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు ఈఎన్ Vijaya Raghava. ఇది వీడియో నెంబర్ ఎయిటీ ఫోర్, ఎనభై నాలుగో వీడియో ఇది. మనం ఇంతవరకు టోటల్ వీడియోస్ ఎనభై మూడు వీడియో చేసాం మనము. వాటిలో ఏ సిలబస్ ఏది కవర్ చేసాం అనేది మీకు ఈ టేబుల్లో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. దానివల్ల మీరు ఇంకోటి ఏంటంటే ఇవన్నీ వీడియోస్ మీరు నేను ఇచ్చిన టేబుల్ మీద ఉన్నటువంటి వీటన్నిటిని చూసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ వీడియో నుండి మీరు ఏ వీడియోలో ఏ చాప్టర్ ఎలా ఉంది, ఏ టాపిక్ ఉంది అని చెప్పేసి సులభంగా ఈజీగా ప్రాక్టీస్ చేసుకోవడానికి, యూట్యూబ్లో వెళ్ళి అన్నీ ఈజీగా తెలుసుకోవడానికి ఇది మీకు చాలా ఆస్కారం ఉంటుంది. దీనివల్ల మీరు క్విక్గా నేర్చుకోవచ్చు. నేర్చుకున్న దాన్ని కూడా ఈజీగా మళ్ళీ ఒకసారి REVISION లాగా కూడా అవుతుంది. ఓకే, అందుకని నేను ఈ టేబుల్ తయారు చేశాను. ఈ ఎనభై మూడు వీడియోస్లో మనం కవర్ చేసిన సిలబస్ ఏం సిలబస్ కవర్ చేసాం మనం ఇంతవరకు సెవెన్ టాపిక్స్ కవర్ చేసాము. ఓకే, ఎన్ని టాపిక్స్? ఏడు. సెవెన్ టాపిక్స్ కవర్ చేసాము ఎయిటీ త్రీ వీడియోస్లో. ఓకే, ఈ ఎనభై నాలుగో వీడియో చేయడంలో ముఖ్య ఉద్దేశము ఏంటంటే, మెయిన్ పర్పస్ is that మనము ఇంతవరకు సిలబస్ ఏం కవర్ చేశాము, ఏం నేర్చుకున్నాము ఇంతవరకు మనము అనే దాని ఉద్దేశంతో ఈ యొక్క టేబుల్ మీకు క్లియర్గా చేయడం చేయడం జరిగింది. మీకు కూడా ఒక అవగాహన వస్తుంది, ఇవి ఇవి నేర్చుకున్నాము, ఇంకా ఇవి ఏమైనా ఉంటే నేర్చుకోవాలి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి అనేటువంటి యొక్క ఒక ఆలోచన, ఒక ఐడియా కూడా మీకు వస్తుంది, ఒక అభిప్రాయం మీకు వస్తుందని చెప్పేసి ఈ ముఖ్యంగా ఈ టేబుల్ని మీకు అర్థమయ్యే విధంగా నేను చేయడం జరిగింది. ఓకే, ఇప్పటివరకు టాపిక్ సెవెన్ కవర్ చేసాము ఎనిమిది మూడు వీడియోస్లో. ఓకే, సిలబస్ ఏమేమి సిలబస్ ఏం చెప్పాము మనం ఇక్కడ చూడండి. చాప్టర్స్లో ఫస్ట్ క్లాస్ వచ్చేసి ఫస్ట్ వీడియోలో introduction to spoken English course, English course ఏంటి, ఎలా చెప్తాం ఏంటి అనేది డిస్కస్ చేసాం అందులో. ఓకే, మామూలుగా అది ఫస్ట్ ఇంట్రడక్షన్ది. సెకండ్ తర్వాత నెక్స్ట్ ఇక్కడ నుండి పర్స్ పర్సన్స్ నుండి మనకి స్టార్ట్ అయ్యింది ఏది టాపిక్స్ అనమాట, Chapters. ఫస్ట్ చాప్టరు చాప్టర్ వన్లో పర్సన్స్ని మనం నేర్చుకున్నాం. ఓకే, ఫస్ట్ సెకండ్ వీడియోలో రెండో వీడియో నుండి తొమ్మిదో వీడియో వరకు. ఓకే, ఎన్ని వీడియోస్? ఎనిమిది వీడియోస్ పర్సన్స్ పైన చేసాం. ఎన్ని? ఎనిమిది వీడియోస్, రెండు నుండి తొమ్మిది వరకు. పర్సన్స్ ఏంటి ఏంటి? I, we, you, he, she, it, they, ఇవి చేసాము. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ చాప్టర్ వచ్చేసి am, is, are, was, were, shall be, will be, వీటన్నిటిపైన మనము పది నుండి పదహారు వరకు. ఓకే, ఇక్కడ నుండి టెన్ నుండి సిక్స్టీన్ వరకు ఎన్ని టాపిక్ ఎన్ని వీడియో చేసాం? ఇది ఈ సెవెన్ వీడియో చేసాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వచ్చేసి మనకు థర్డ్ చాప్టర్లో have, has, had seventeen నుండి ట్వంటీ. ఓకే, సెవెంటీన్ నుండి ట్వంటీ ఈ వీడియో పే సెవెంటీన్ నెంబర్ నుండి ట్వంటీ వరకు వీడియోలు ఉంటాయి పేర్లు, అంటే నెంబర్స్ వేసి ఆ నెంబర్స్లో మొత్తం ఏడు వీడియో చేసాం వాటిపైన. మీకు యూట్యూబ్లో twenty one to twenty seven వరకు do, does, did పైనే వీడియోస్ ఉంటాయి, మీరు చూడొచ్చు, మీకు ఐడియా వస్తుంది. దానిపైన మనం సెవెన్ వీడియో చేసాము. వీటిపైన do, does, did ఎలా వాడాలి.
ఓకే, ఏ విధంగా వాడాలి, ఏ సందర్భాల్లో వాడాలి, అవన్నీ మొత్తం క్లియర్గా మీరు యూట్యూబ్లో చూసుకోవచ్చు. వీడియోలో బాగా మీకు ఈజీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసేసి తర్వాత మీకు ఎక్సర్సైజ్ చేసాము వీటన్నిటిపైన, పర్సన్స్ పైన, ఆమ్ is are పైన, have has had పైన, do does did పైన. అంటే ఈ నాలుగు Chapters పైన persons, am is are, have has had, do does did, నాలుగు Chapters పైన ఎక్సర్సైజెస్, అభ్యాసాలు మీకు ఈజీగా మళ్ళీ ఒకసారి మీరు చదివింది REVISION చేసుకోవడానికి, రివైజ్ కావడానికి అని చెప్పేసి మీకు ఎక్సర్సైజ్ ఇవ్వడం జరిగింది. ట్రాన్స్లేషన్ అనుకోండి, కన్వర్జేషన్ సంభాషణ అనుకోండి, తర్వాత తెలుగు టు ఇంగ్లీష్ మార్చడం అనుకోండి, కొన్ని సెంటెన్సెస్ మీరు ఏ విధంగా ఉపయోగించాలని చెప్పి మనం అన్ని ఎక్సర్సైజ్ చేసాం. ఓకే, అది ఇక్కడ ఇది దీంట్లో ఎక్సర్సైజెస్ చాప్టర్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఆరు వరకు ఆ వీడియోస్, ఇరవై ఎనిమిదో వీడియో నుండి ముప్పై ఆరు వీడియో వరకు మనకు తొమ్మిది వీడియో చేసాం దానిపైన ఎక్సర్సైజెస్. నెక్స్ట్ వచ్చేసేసి ఫిఫ్త్ చాప్టర్ వచ్చేసి మనకు క్వశ్చన్ వర్డ్ చేసాము. క్వశ్చన్ వర్డ్స్ ఏంటి ఏంటి? ప్రశ్న పదాలు. What, when, where, ఎప్పుడు, why, who, whose, how, అలాంటి ప్రశ్న పదాలపైన ముప్పై ఏడో వీడియో నుండి యాభై ఒక్క వీడియో వరకు చేసాము. మొత్తం ఇవి పదిహేను వీడియో చేసాము క్వశ్చన్ వర్డ్స్ పైన. మీకు అర్థం కావడానికి ఎన్ని వీడియోస్? పదిహేను videos. Thirty seven video thirty seventh video నుండి స్టార్ట్ అయితే ఫిఫ్టీ ఫస్ట్ వీడియో వరకు కూడా మీకు క్వశ్చన్ వర్డ్స్ పైన what, which, when, where అంటే ప్రతి సందర్భంలో మనం మాట్లాడుతుంటాం క్వశ్చన్ వర్డ్స్. వాటి గురించి మీకు ప్రాక్టీస్ కావడానికని థర్టీ సెవెన్ టు ఫిఫ్టీన్ వరకు మీ క్వశ్చన్ వర్డ్స్ ఒక్కో దాని గురించి సపరేట్గా నేను చేయడం జరిగింది. అది కూడా వీడియోలో చూసుకోవచ్చు. పదిహేను వీడియో చేశాము. నెక్స్ట్ వచ్చేసి ఆరో చాప్టర్ వచ్చేసి మనకు వర్బ్స్ పైన చేశాము. వర్బ్స్ అంటే ఏంటి? క్రియలు. క్రియలు ఏంటి? టేక్, టుక్, టేకెన్ తీసుకోవడం, గో, వెంట్, గాన్, వాటిపైన రైట్, రూట్, రిటర్న్, వీటన్నిటిపైన మనం ఈ వర్బ్స్ పైన కూడా ఆరో చాప్టర్లో యాభై రెండు వీడియో నుండి అరవై నాలుగు వీడియో వరకు మీకు వర్బ్స్ పైన ఉంటాయి యూట్యూబ్లో. ఓకే, ఆ వీడియోస్ అన్ని మీరు జస్ట్ ప్రాక్టీస్ చేసుకుని once you go through that that you can understand what you have learn and what extent you have practice it అనేది తెలిసిపోతుంది. ఓకే, అలాగా వర్బ్స్ పదమూడు చేసాం వర్బ్స్ పైన. ఓకే, అయితే ఇక్కడి వరకు మనం టెన్సెస్ కాకుండా ఇక్కడ వరకు మొత్తం కలిపి అన్ని అరవై నాలుగు వీడియో చేసాము. బేసిక్ కోర్స్ అంటాం మనం. ఇది ఈ బేసిక్ కోర్స్ అనేది మనకి వచ్చేసి ఈ యొక్క ఏది లాస్ట్ వర్బ్స్ వరకు ఎన్ని అరవై నాలుగు సిక్స్టీ ఫోర్ వీడియో చేసాము బేసిక్ కోర్స్లో. ఇవన్నీ కలిపి ఇక్కడ వరకు ఆరు చాప్టర్స్లో అరవై నాలుగు వీడియో చేసాము బేసిక్ కోర్స్ అనమాట. అంటే స్టార్టింగ్ అనమాట, మీకు తెలియడానికి ఏది ఎలా వాడాలి ఏంటి అనేది మీకు ఒక అవగాహన ఇంగ్లీష్ రావడానికని చిన్న చిన్న పదాలతో మీకు ఇంగ్లీష్ ఎలా నేర్పించాలి, ఎలా మీకు పరిచయం చేయాలి, ఎంత సులభంగా నేర్చుకోవచ్చు, ఎంత ఈజీగా ఉంటుంది, తర్వాత ఎలాంటి పదాలతో మనం వాక్యం చిన్న చిన్న పదాలను మొదలుపెట్టవచ్చు, ఎలా మాట్లాడవచ్చు అనేది మీకు పరిచయం చేశాను. అవన్నీ ఈ యొక్క ఆరు చాప్టర్స్లో. అదే బేసిక్ కోర్సు do ఏది వర్బ్స్ టేక్ టు టేకెన్ వరకు ఆరు చాప్టర్స్లో ఏది యాభై రెండు నుండి అరవై నాలుగు వరకు వర్బ్స్ వీడియో, ఇది పదమూడు వీడియో చేసాము. అయితే ఇవన్నీ కలిపి కూడా ఇవన్నీ బేసిక్ కోర్సులు అనమాట. ఓకే, ఎన్ఐ మొత్తం అరవై నాలుగు వీడియోస్. బేసిక్ కోర్సులో ఏమేమి కాంటెంట్స్, ఏమేమి Chapters కవర్ చేసాం మనం? Persons, am is are, have, has, had. నాలుగో చాప్టర్ వచ్చేసి do does did, ఎక్సర్సైజులు, తర్వాత ఐదోది క్వశ్చన్ వర్డ్స్, ఆరోది వర్బ్స్. ఓకే, ఇలాగ ఆరు Chapters మనం మనం ఈ బేసిక్ కోర్సులో కంప్లీట్ చేసాము. ఓకే, అరవై నాలుగు వీడియోస్లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏడవది చాప్టర్ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ చాప్టర్ టెన్సెస్ అని చెప్పాను. Heart of English language. English లాంగ్వేజ్కి భాష ఉంటుంది. టెన్సెసే ఇంగ్లీషు, ఇంగ్లీషే టెన్సెస్. మీకు టెన్సెస్ వస్తే ఇంగ్లీష్ వచ్చినట్టే. అందుకని ఇంగ్లీష్ పర్ఫెక్ట్గా మీరు నేర్చుకుంటే టెన్సెస్ అనే రావాలని వస్తుందనే ఉద్దేశంతో మీరు బాగా నేర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో టెన్సెస్ చాప్టర్ ఒకటి స్టార్ట్ చేశాను నేను. ఏడో చాప్టర్ ఏడో చాప్టర్ అది టెన్సెస్. అరవై ఐదో చాప్టర్ అరవై ఐదో వీడియో నుండి మీకు టెన్స్ ఫామ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, అరవై ఐదు నుండి స్టార్ట్ అయిన తర్వాత మీకు ఎక్స్ప్లెనేషను డెబ్బై ఒక్క వీడియో వరకు టెన్స్ ఫామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను నేను. అంటే టెన్స్ ఫామ్ ఎలా వాడాలి ఏంటి అనేది. కానీ డెబ్బై రెండు చాప్టర్ నుండి వచ్చేసి డెబ్బై ఐదో చాప్టర్ వరకు మీకు ఒక్కొక్క టెన్స్ ఫామ్ పైన మీకు అవగాహన కలిగించడానికి ప్రజెంట్ టెన్స్ టెన్స్ గురించి చెప్పాను నేను. టెన్స్లు మూడు ఉంటాయి మెయిన్ కానీ, present tense, past tense, future tense. వాటి మూడింటి గురించి ఒక్కొక్కటి మూడు టెన్స్లు కూడా నాలుగు నాలుగు ఫామ్స్ ఉన్నాయి. మొత్తం ట్వెల్వ్ ఫామ్స్. ఎన్ని? పన్నెండు ఫామ్స్. నాలుగు నాలుగు, ప్రజెంట్ టెన్స్ నాలుగు, పాస్ట్ టెన్స్ నాలుగు, ఫ్యూచర్ టెన్స్ నాలుగు, పన్నెండు టెన్స్ ఫామ్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఇందులో. ఓకే, అయితే ఏ వీడియో నుండి చేశాను tense form present tense explain చేయడము? డెబ్బై రెండో వీడియో నుండి డెబ్బై ఐదు వరకు ప్రజెంట్ టెన్స్ నాలుగు ఎక్స్ప్లెయిన్ చేశాను. Present simple, present continuous, present perfect, present perfect continuous ఇందులో డెబ్బై రెండు నుండి డెబ్బై ఐదు వీడియోస్ వరకు. తర్వాత డెబ్బై ఆరు వీడియో నుండి డెబ్బై తొమ్మిదో వీడియో వరకు పాస్ట్ టెన్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. Past simple, past continuous, past perfect, ఈ నాలుగు వీడియోస్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి థర్డ్లో ఫ్యూచర్ టెన్స్లో ఎనభైవ వీడియో నుండి ఎనభై మూడో వీడియో వరకు, అంటే ఇంతకుముందు గత వీడియో, ఇంతకుముందు కంప్లీట్ అయిన వీడియో, ఆ వీడియో వరకు అవి నాలుగు future simple, future continuous, future perfect, future perfect continuous. మొత్తం ఎన్ని అయ్యేవి? పన్నెండు వీడియోస్ అయ్యాయి. ఓకే, టెన్స్ ఫామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసింది సెవెన్ Chapters, ప్లస్ టెన్సెస్ గురించి కవర్ చేసింది ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ గురించి పన్నెండు. మొత్తము పంతొమ్మిది వీడియో చేసాం ఇంతవరకు మనం టెన్సెస్ పైన. ఈ మొత్తం కలుపుకుంటే అరవై నాలుగు ప్లస్ పంతొమ్మిది ఎనభై మూడు వీడియోస్ అయ్యాయి. బేసిక్ కోర్స్ అరవై నాలుగు వీడియోస్ ప్లస్ ఎనభై మిగతా పంతొమ్మిది వీడియోస్ టెన్సెస్ నేర్చుకున్నాం మనం. ఓకే, మొత్తం అన్ని ఎనభై మూడు వీడియోస్ అయ్యాయి. ఇప్పుడు ఇంకా మీకు టెన్సెస్ది ఇంకా నేను ఇది ఎనభై నాలుగు వీడియో కదా, ఎనభై ఐదు వీడియో నుండి టెన్సెస్ ఇంకా డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా టెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసి మాట్లాడుతుంటే మీకు సులభంగా ఈజీగా వస్తుంది ఇంగ్లీష్ మాట్లాడడం. అందుకని చెప్పేసి టెన్సెస్ పైన బాగా కాన్సన్ట్రేట్ చే ఫోకస్ చేస్తున్నాను. సో అందువల్ల మీరు ఈజీగా నేర్చేసుకోవచ్చు. Once you're perfect in tense form, you're perfect in English. I hope you can just practice all these tenses and you view all these videos. చూడండి, బాగా కాన్సన్ట్రేట్ చేయండి, ఫోకస్ చేయండి. మీరు మొత్తం చేసిన తర్వాత మీకు ఈజీగా అర్థమవుతుంది ఏంటి ఇంగ్లీష్ ఇంత ఈజీగా ఉంటుందని. అలాగా మీకు నెక్స్ట్ ఎనభై ఐదో వీడియో నుండి టెన్సెస్ పైన డీటెయిల్డ్గా నేను మళ్ళీ క్లాసెస్ మీకు చెప్తూ ఉంటాను. దానివల్ల మీకు ఇంగ్లీష్ ఇంకా రోజు మనం మాట్లాడే ఇంగ్లీషు ఇంత సులభంగా మాట్లాడవచ్చు అని మీకు అనిపిస్తూ ఉంటుంది. మీరు మాట్లాడుతున్నట్టు ఇంకా రోజు ఇంకా ఇంగ్లీష్ మాట్లాడుతున్నట్టు అనుకోండి, ఎనభై ఐదో వీడియో నుండి అలాంటి పదాలను మీకు వాటి ద్వారా అలాంటి వాక్యాల ద్వారా ఇంగ్లీష్ ఎంత సులభంగా త్వరగా మాట్లాడవచ్చు అనేది మీకు నేర్పిస్తాను. మీరు అలాగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఇది ఓకే టెన్సెస్ది డీటెయిల్డ్గా నేను ఎనభై ఐదో వీడియో నుండి చెప్తాను. ఇది ఎనభై నాలుగు వీడియో. నెక్స్ట్ ఎనభై ఐదు వీడియో నుండి ఈ టెన్సెస్ మళ్ళీ ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ ఇవన్నీ మీరు ఇంకా డీటెయిల్గా తెలిసిందనుకోండి ఇంకా సులభంగా ఎవరితో అయినా ఇంకా త్వరగా ఇంకా పర్ఫెక్ట్గా మాట్లాడవచ్చు. ఎలాంటి డౌట్ అనేది మీకు ఇంగ్లీష్లో ఎట్టి పరిస్థితులు ఎప్పుడు కూడాను రాదు. అందుకని డీటెయిల్గా చెప్తాను ఎనభై ఐదో వీడియో నుండి మీకు. ఓకే, ఇది మీ సిలబస్ మొత్తము కంప్లీట్ ఇప్పటివరకు జరిగింది. ఆరు బేసిక్ కోర్సులు అయిపోయాయి మొత్తం. ఏడవది టెన్సెస్ స్టార్ట్ చేసాం అడ్వాన్స్ కోర్సులో కంప్లీట్గా నైన్టీన్ వీడియోస్ అయ్యాయి ఇప్పటివరకు టెన్సెస్. ఇవన్నీ మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. టోటల్గా ఎయిటీ త్రీ వీడియోస్ మళ్ళీ ఒకసారి మీరు చూసుకోండి యూట్యూబ్లో. దేని దానికి నెంబర్స్ కూడా ఇచ్చాను మీకు. ఈ నెంబర్స్తో పాటు జస్ట్ మీరు వీడియోలో చూసుకుంటే మీకు యూట్యూబ్లో ఈ వీడియోస్తో పాటు ఈ యొక్క సిలబస్ అనేది ఏమేమి చదువుకున్నారు మీరు అనేది వస్తుంది. ఓకే, తర్వాత మీకు ఇంకేమైనా the if you have any such doubts you can just you can let me know in the comment box. I will clear all your doubts. I hope you have understood everything. Just you go through these everything once or twice or thrice till you understand. మీరు అర్థం చేసుకున్నారు మీరు ఇది చదవండి. It makes you to speak all the tenses perfectly, present, past, future, without any hesitation. Once you're perfect in tense form, you're perfect in English. I hope you have understood all these uh, six chapters very well. Am, is, are, have, has, had, do, does, did, and question words. And finally, the tense form is also there, seventh chapter. Once you're perfect in the tenses, you're master in English language and you can have absolute command over English language. Whenever you speak, people listen to you and your influence is felt on others while you speak English language, just with the help of tenses, accuracy and fluency. And uh, what is that? Accuracy, fluency is known Language of accuracy and fluency is known by the way you use tenses while speaking with others. I hope you can just practice all these things, all these uh, seven topics ఉన్నాయి ఇప్పటికీ సిక్స్ అడ్వాన్స్ బేసిక్ కోర్స్లో సెవెన్ టెన్సెస్లో. Okay, I wish all the best. Video eighty four eighty fifth video నుండి మళ్ళీ టెన్సెస్ డీటెయిల్గా నెక్స్ట్ వీడియో నుండి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. I wish all the best. Have a nice day. Thank you.